మనోళ్ళు ఈ మధ్యకాలంలో పోయే కాలం ఏంటి చెప్పిన, లోకాన్ని చూసి వాతలు వేసుకుంటున్నారు. వేసుకుంటున్నారు లేదా? లోకాన్ని చూసి వాతలు వేసుకుంటున్నారు. నిజానికి మన ముందున్న పితరులందరూ లోకానికి నాగరికత నేర్పింది మన పితరులు. కానీ ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తున్నారంటే లోకాన్ని చూసి లోకాన్ని ఇమిటేట్ చేస్తున్నారు. అందుకే బయట ఒక ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాం ఏంటంటే మీలో ఎవరు చెప్పండి అంటే చీ అంటది కాబట్టి క్రైస్తవం ఏం చేశారంటే టైటిల్ మార్చారు. మీలో ఎవరు కోటీశ్వరుడు అంటే బాగోదని మీలో ఎవరు బైబిల్ జ్ఞాని అని పెట్టాడు ఒక పెద్ద ఆయన ప్రోగ్రాం. మీలో ఎవడో బైబిల్ జ్ఞాని అని ప్రోగ్రాం పెట్టి same BGM, same round, same computer మహాశయ, సేమ్ సేమ్ పెట్టాడు. ఆయన ఇలా హాట్ సీట్లో కూర్చున్నాడట. ఆ ఎవరైతే మెయిన్ సీట్లో ఆయన కూర్చున్నాడట, ఆ తర్వాత ఆ కుర్రోని కూర్చోబెట్టాడట. క్వశ్చన్లు అడుగుతున్నారు, నీలాంటి నాలాంటి కుర్రగాడిని పిలిచారు, క్వశ్చన్లు అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే 1000 రూపాయల ప్రశ్న అన్నారు. ఏంటా 1000 రూపాయల ప్రశ్న అంటే మొట్టమొదటి ప్రశ్న, బైబిల్లో ఎక్కువ కాలం బతికిన భక్తుడి పేరేమి చెప్పండి? మెతూసెల. మీరు గెలుచుకున్నారు 1000 రూపాయలు. రెండో ప్రశ్న, బైబిల్లో ఎక్కువ కాలం బ్రతికిన ఆ భక్తుడి పేరు మెతూసెల అయితే ఎంతకాలం బ్రతికాడు? రెండో ప్రశ్న చెప్పండి. 969 సంవత్సరాలు. మీరు గెలుచుకున్నారు మళ్ళీ 2000 రూపాయలు. నడుతున్నాను, ఇది ప్రశ్న నడుతున్నాను. ఆ మెతూసెల తండ్రి పేరేమి? హనోకు. ఇది 3000 రూపాయల ప్రశ్న నడుతున్నాను. ప్రశ్న అది కాదు, ఆట సీటు ఈడికి ఈటెక్కిపోయే ప్రశ్న అని చెప్తున్నా. ప్రశ్న అది కాదు, ఎంతకాలం బ్రతకడంత ప్రశ్న కాదు. నడుతున్నాను, మెతూసల పేరు అనేది ప్రశ్న కాదు. ప్రశ్న ఏంటో చెప్తున్నా, ఇంతకాలము మెతూసల ఒక్కడే ఎందుకు బతికాడు అది ప్రశ్న.